హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి బెంజ్ సర్కిల్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. చాలా మంది అయితే అడుగుతున్నారండి నియర్ బై బెంజ్ సర్కిల్కి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలని. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో మీరు ఈ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడబోయే ముందు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి బెంజ్ సర్కిల్ దగ్గరలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టోటల్ SFT వచ్చేసేసరికి 1200 SFT అయితే వస్తుంది. PLINTH ఏరియా అయితే 950 అయితే వస్తుంది అనమాట. అన్డివైడెడ్ షేర్ అయితే 52 గజాలు అయితే ఇస్తున్నారు. Car parking ఉందండి. థర్డ్ ఫ్లోర్లో 302 ఫ్లాట్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు, p&T colony లో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే రావడం జరిగింది. విత్ కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసారు. చూడొచ్చండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇదంతా కూడా హాల్ స్పేస్ అయితే మనం చూస్తున్నాము. టీవీ యూనిట్, కబోర్డ్ యూనిట్ అన్నమాట. తర్వాత వచ్చేసరికి మనకి ఇది డైనింగ్ ఏరియా అండి. ఆ తర్వాత కిచెన్ రూమ్ ఇచ్చారు. దాని వెనకాలే మనకి బ్యాక్ సైడ్ మీకు వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. మీకు 85% బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. థర్డ్ ఫ్లోర్లో మనకి 1200 SFT కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ ఓనర్ చెప్పిన రేట్ వచ్చేసరికి 90 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి ప్రపోజల్ రేట్. సో ఎవరైనా సరే ఒక బెంజ్ సర్కిల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. 1200 SFT, 950 PLINTH, undivided share 52 గజాలు, థర్డ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేస్లో ఉన్న ఫ్లాట్ మనకి ప్రపోజల్ రేట్ 90 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. 80% వరకు కూడా బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6193 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అట్లాగే వివరాలు కూడా తెలియజేస్తారండి. ఎవరైతే బెంజ్ సర్కిల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో సీరియస్గా అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు మరియు వివరాలు కూడా అందజేస్తారండి. మనకి బ్యాంక్ లోన్ సదుపాయం 80% వరకు ఉంది. Thank you for watching.